Hi friends, welcome to my channel. మన vizagలోని అతిపెద్ద Fish marekrt ఏది అంటే fishing harbour కదా. అది మీకు చూపించడం కోసమనేసి నేను వచ్చాను. ఈరోజు సాటర్డే, అంటే రేపు సండే మార్కెట్ చేసుకుందాం అనేసి నేను వచ్చానమాట. అసలు ఖాళీగా లేదు, పార్కింగ్ చేసుకోవడానికి కూడా అసలు ఖాళీ లేదు. అందుకని మా హస్బెండ్ పార్కింగ్ చేయడానికని వెళ్ళారు. అలా నేను ముందుకి నడుస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నుంచే మొత్తం ఫిష్లన్నీ ట్రాన్స్పోర్ట్ కూడా అవుతుంది, ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మా హస్బెండ్ పార్కింగ్ చేసి వచ్చారు. మేము లోపలికి అయితే వెళ్తున్నాము. అండ్ ఏంటంటే ఇక్కడ ఫ్రెష్గా మనకి Fish అనేది దొరుకుతుంది. చూసారు కదా, చాలా పెద్ద రొయ్యలు. ఇక్కడ ఏంటంటే మనం ఫిష్లు బల్క్లో కొనుక్కోవచ్చు. బల్క్లో కొనుక్కోవడం వల్ల ఏంటంటే మనకి తక్కువ రేట్ పడుతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, బల్క్లో ఎలా ఉంటున్నారో రొయ్యలు, పెద్ద పెద్ద చేపలు అన్నీ ఉన్నాయి కదా. అండ్ ఏంటంటే ఇప్పుడు మన స్ట్రీట్లోకి వచ్చి అమ్ముతూ ఉంటారు కదా, వాళ్ళు ఇలా బల్క్లో కొనుక్కొని మనకి సేల్ చేస్తూ ఉంటారు అన్నమాట వచ్చి. అండ్ ఇక్కడ చూసారు కదా, లోపలికి అలా మనం వెళ్దాం, ఇంకా చాలా ఉంటది. అండ్ వంజరాలు ఇక్కడ చూసారు కదా, ఎదురుగాన అపోలో Fish అన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద టైగర్ రొయ్యలు, చేపలు, పీతలు ఇక్కడ అన్నీ ఉంటాయి మనకి. అంత ఫ్రెష్గా ఉంటది. అప్పుడే పట్టేసి మనకి ఇక్కడ సేల్ చేస్తూ ఉంటారు. అంటే మనకి ఇక్కడ స్ట్రీట్లోకి వచ్చేదానికన్నా ఇక్కడికి వచ్చి మనం కొనుక్కునేది చాలా బాగుంటది. ఇక్కడ చూసారు కదా, అవి వంజరాలు అండ్ అపోలో Fish. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇలా చిన్న చిన్న చేపలు కూడా ఉంటాయి. అవి ఏంటంటే నార్మల్గా మనకి వాటాలు వేసి అమ్ముతారు. చూడండి ఇక్కడ ఎంత పెద్ద ఫిష్లు ఉన్నాయో. అదే అపోలో Fish, చాలా టేస్ట్గా ఉంటది కదా. మనకి హోటల్స్లో వాటిలో వెళ్ళేటప్పుడు మనం కొనుక్కుంటూ ఉంటాం కదా అపోలో Fish అది.
ఇక్కడ చూసారు కదా, డ్రై Fish ఇదంతానా, అంటే చేపల్ని ఎండబెట్టి డ్రై చేసి మనకి ఇస్తూ ఉంటారు కదా. ఎండు రొయ్యలు, ఎండు చేపలు, నెత్తళ్ళు అన్నీ అమ్ముతున్నారు. ఇవి కూడా బల్క్లోనే అమ్ముతారు, అంటే కేజీల చొప్పున అమ్ముతారు. చాలామంది డ్రై Fish ని చాలా ఇష్టపడుతూ ఉంటారు కదా, నాకు కూడా చాలా ఇష్టం. fishing harbour అంతా చూడండి, అసలు ఖాళీ లేదు. ఎందుకంటే నేను ఈ వీడియో సాటర్డే తీసాను, సండే కదా, ఫుల్ రష్గా ఉంది లోపలంతా. ఇక్కడ ఈ మామగారు చూడండి, ఎండు రొయ్యలు, ఎండు చేపలు అవన్నీ అమ్ముతున్నారు. సో వాళ్ళు ఏదో బేరం ఆడుతున్నట్టున్నారు. అక్కడ ఎదురుగా చూసారు కదా, boat కనిపిస్తుంది. ఎండిపెట్టిన ఎండు చేపల్ని ఇలాగా చెరిగి వాటిలో ఉన్న చెత్త అంతా, డస్ట్ అంతా బయటికి తీసేసి వాళ్ళు సపరేట్ చేసి మనకు అమ్ముతారు. చూడండి, ఇగో ఇలా బుట్టల్లో పెట్టి మనకి కేజీల చొప్పున అమ్ముతూ ఉంటారు. అది బుట్ట నేను అడిగితే ఒక రొయ్యల బుట్ట 1900 ఎంతో చెప్పారు వాళ్ళు. లోపల fishing harbour లోపల ఇది ఇంకా లోపలికి నడుస్తుంది. మొత్తం అంతా ఏంటంటే రిపేర్ చేస్తున్నారు. ఏదో అక్కడ మార్కెట్ లోపల మంచిగా కడుతున్నట్టున్నారు. అటు సైడ్ వెళ్ళడానికి కూడా అవ్వట్లేదు, అంత వాటర్ వాటర్గా ఉంది. అండ్ ఇక్కడ లాస్ట్ మనం fishing harbour లోపల నుంచి ఇంకా బయటకు వచ్చి fishing harbour ఎండింగ్కి అయితే వెళ్తున్నాను. నాతో కూడా మీరు రండి చూద్దురు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా చూడండి, ships కనిపిస్తున్నాయి కదా, అంటే ఇవన్నీ ట్రాన్స్పోర్ట్ చేసేది. ఇక్కడ నుంచి మొత్తం Fish అన్ని ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మొత్తం boats అన్ని ఉన్నాయి. ఇక్కడ చూస్తారు, ఇక్కడైతే మీకు చూసారు కదా చాలా boats ఉన్నాయి. వీళ్ళందరూ ఇక్కడ boats అంటే వేటకొల్లి వచ్చేసిన తర్వాత వీటిని ఇక్కడ లంగర్ వేసి పెట్టినట్టున్నారు. అక్కడ కూడా boats లో చాలా మంది ఉన్నారు చూడండి. ఇంకా అటు సైడ్ చూసారా, ఇక్కడ డ్రై పీస్ ఇదంతా ఎండబెట్టి ఉంటారు. ఇవి చిన్న చిన్న పడవలు, తెప్పల మీద వెళ్ళి కూడా చేపలు పడుతూ ఉంటారు కదా, కనిపిస్తుందా మీకు? ఇవి బోట్లు బయట ఉన్నవన్నీ రిపేర్కి వచ్చాయి అనుకుంటాను. ఇంకా అలా మేము షిప్పింగ్ హార్బర్ లోపలికి ఎండింగ్కి వెళ్ళాము. ఇక్కడ చూడండి, ఈ boat అయితే రిపేర్ చేస్తున్నారు, దాన్ని వీడియో తీసాను నేను.
ఇక్కడ ఎండింగ్‌లో ఉంది కదా! ఇక్కడైతే మనం boat షికార్‌కి వెళ్ళొచ్చు. అందరికీ తెలిసే ఉంటది vizagలో ఉన్న వాళ్ళకి. ఆల్మోస్ట్ మనం boat షికార్ చేయాలి beachలో అనుకుంటే, ఇక్కడ మనం ఎండింగ్‌కి వచ్చేసరికి ఇక్కడ boat షికార్‌కి సంబంధించింది ఉంటుంది. ఆ ప్లేస్‌లోకి వెళ్ళి మనం టికెట్ తీసుకొని మనం beachలోకి వెళ్ళి boat షికార్ అయితే చేయొచ్చు. మనకైతే లోపలికి తీసుకెళ్ళి మొత్తం beach అంతా చూపిస్తారు. ఇక్కడ ఒక కొత్త boatని అయితే రెడీ చేస్తున్నారు వాళ్ళు. చూడండి. మనం ఏదో సింపుల్‌గా అనుకుంటాం. కానీ చాలా కష్టం. ఎవరి పని వాళ్ళకే కష్టంగా ఉంటది కదా! మొన్న అక్కడ లాస్ట్ టైమ్ ఇష్యూ అయింది కదా! boats అప్పుడు కాలిపోయి అక్కడ కంటైనర్స్ కనిపిస్తున్నాయి కదా! ఇక్కడ నుంచి మొత్తం ట్రాన్స్‌పోర్టింగ్ అంతా జరుగుతుంది. Okay friends, bye. మీ అందరు ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you friends. Bye.